Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా వన్ ఎకర్ ఉంటుంది ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు మనకి వీడియో అయితే కరెక్ట్గా తీసి అయితే పంపించలేదు. అయితే అయినప్పటికీ అప్లోడ్ చేయమని చెప్పి ఉన్నాడు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది మనకి ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా మోపాడు విలేజ్. ఇది మనకి కందుకూరు మండలం సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క వన్ ఎకర్ రేట్ వచ్చేసరికి మనకి రెండు లక్షల అరవై ఐదు వేలు పడుతుంది ఈ యొక్క ల్యాండ్ ఒక ఎకరం. అయితే దీనికి రోడ్ ఫెసిలిటీ లేదు, వాటర్ కూడా వర్షం మీద ఆధారపడి మాత్రమే ఉంటుంది. అయితే మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి దీంట్లో బోర్వెల్ వేయించుకొని వేరే ఇతర పంటలను పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క కొంచెం ఫైనాన్షియల్గా సఫర్ అవుతూ ఉండడం వల్ల ఈ ల్యాండ్ అమ్ముకోవాలనుకుంటున్నారు. ప్రజెంట్ ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క కుకుంబర్ సంబంధించినటువంటి పంటను అయితే వేసి ఉన్నారు. అయితే చూడండి, ఈ ఇప్పుడే వేసి ఉన్నారు ఈ యొక్క పంటని. మీరు ఎవరైనా సరే ల్యాండ్ తీసుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఇది మనకి రెడ్ సాండ్లో కలిగినటువంటి ల్యాండ్ కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియపరచండి. అయితే మీరు ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండ ఉన్నవి. మీరు తీసుకుని వెళ్ళా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయాలని నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోకండి. లైక్ చేయండి. Thank you for watching my dear subscribers.